ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినాన్ని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటామని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అయితే తెలుగు భాష గురించి ఇంగ్లీష్లో ఒక చక్కటి బుక్ అయితే రాయడం జరిగింది. దాని పేరే the greatest Telugu. ఆ బుక్ ఈరోజు సాయంత్రం ఆవిష్కరించబోతున్నారు. దాని రచయిత చక్రవర్తి గారు మనతోనే స్టూడియోలో ఉన్నారు. ముందుగానే ఆ బుక్లో ఏముందో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఆయనది కూడా మా క్యాస్ట్, మా ఊరే అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. నమస్తే అండి చక్రవర్తి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే.
చక్రవర్తి గారు, సూర్యుడు సిగరెట్ వెలిగించుకోవడానికి అగ్గిపెట్టిన అడిగినట్టు మన గొప్ప తెలుగు భాష గురించి మీరు ఇంగ్లీష్ వాడడం ఏంటండి?
మన వీపు మనం గోక్కోవడానికి కూడా ఒకసారి దువ్వెన వాడుతూ ఉంటాం కదండి, ఇది అలాంటిది అనుకోండి. కానీ నిజం చెప్పాలంటే తెలుగు భాషలో రాస్తే కేవలం మన తెలుగు వాళ్ళకి మాత్రమే చేరుతుంది. అదే ఇంగ్లీష్లో రాస్తే తెలుగుతో పాటు మిగతా భాషల వాళ్ళకు కూడా తెలుగు గొప్పతనం ఏంటో తెలుస్తుంది. అందుకే ఇంగ్లీష్లో రాశాను.
అంటే ఏంటి ఇప్పుడు ఇంగ్లీష్ భాష గొప్పదంటారు అంతేనా?
ఇంగ్లీష్ కూడా తెలుగులాగే గొప్ప భాష అని చెప్తున్నాను.
చూడండి చక్రవర్తి గారు, నేను ఇంటర్వ్యూకి ముందే చెప్తున్నాను, కార్పొరేట్ స్కూల్ మీద యుద్ధం చేసి ఈరోజు తెలుగులోనే మాట్లాడాలని చెప్పి రూల్ తెచ్చిన వాడిని. నా ముందు వేరే భాషను పొగడకండి, నేను తట్టుకోలేను.
సరే, అయితే ఇంటర్వ్యూ అంతా తెలుగులోనే మాట్లాడుకుందామా?
ఓకే, సారీ, క్షమించండి. సరే మొదలెడదాం.
మీ చరవాణిని నిశ్శబ్ద స్థితిలో పెడితే మొదలు పెడదాం.
అర్థం కాలేదు.
Phone silent mode.
సరే సార్, నిశ్శబ్దంగానే ఉంది, నిశ్శబ్దంగానే ఉంది. ఇంతకీ మీరు ఏం చేస్తుంటారో చెప్పలేదు.
సంగణక అమూర్త సాధనా విశ్లేషకుణ్ణి,
ఓకే, మన తెలుగు ప్రేక్షకుల కోసం ఒక్కసారి ఇంగ్లీష్లో చెప్తారా?
Computer software engineer,
ఓహో, ఏ కంపెనీలో?
సామా సాంఖ్య.
మన తెలుగు ప్రేక్షకుల కోసం ఒక్కసారి ఇంగ్లీష్లో చెప్తారా?
ఇన్ఫోటెక్ అనేది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంక్షిప్త రూపం కదా, అందుకే సమాచార సాంకేతికతని సమా సాంఖ్య అని చెప్పాను.
కొంచెం తెలుగులో ఉండే తెలుగులో మాట్లాడడం మీకు కుదరదా సార్?
నేను అదే చెప్తున్నాను. మనం రోజు మాట్లాడే పది మాటల్లో నాలుగు ఇంగ్లీష్ పదాలుంటే ఆరు తెలుగు లాంటి తెలుగు పదాలు ఉంటున్నాయి. గ్లోబలైజేషన్ విపరీతంగా పెరిగిపోతున్న ఈ రోజుల్లో భాషా సంకలనాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. నేనేం చెప్తున్నానంటే భాష యొక్క ఉనికిని కాపాడుకోవాలంటున్నాను, అంతే.
అంటే ఏంటి, భాషా పరిరక్షణ జరగట్లేదంటారా? అసలు సాధ్యం కాదంటారా?
మీరే ఆలోచించండి, మనలో ఎంతమంది మన పిల్లలకి తెలుగు సాహిత్యం గురించి చెప్తున్నాం? ఎంతమంది పిల్లలు తెలుగు చక్కగా రాయగలుగుతున్నారు? సరే అని రాయమంటే ఎస్ఏఆర్ఈ అని రాసే రోజుల్లో ఉన్నాం.
తెలుగులో కొన్ని కాదు, అన్ని అక్షరాలు అంతరించిపోతాయేమో అనిపిస్తుంది. మూర్తి గారు, ఒక సర్వే ప్రకారం చదువు పేరుతో తల్లిదండ్రులకి దూరంగా ఉన్న పిల్లలు వాళ్ళు ఎదిగిన తర్వాత తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళ మధ్యన అటాచ్మెంట్ ఏర్పడకపోవడం. ఇదే లాజిక్ భాషకు అప్లై చేసి చూడండి. మన పిల్లలకి భాషతో అటువంటి ఒక అటాచ్మెంట్ మనం క్రియేట్ చేస్తున్నామా? ఒకవేళ క్రియేట్ చేయగలిగితే వాళ్ళు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే తెలుగు భాషను మర్చిపోరు, భాష ఉనికిని కాపాడుతారు. గవర్నమెంట్ ఏం చేస్తున్నా అన్నది కాదు, మనం ఏం చేస్తున్నాం దాని గురించే నేను ఈ పుస్తకంలో రాశాను. దౌర్భాగ్యం ఏంటంటే మనలో చాలా మందికి కులం మీద ఉన్నంత ప్రేమ కూడా భాష మీద లేకపోవడం.
నిజమే నిజమే. మన క్యాస్ట్ వాళ్ళు అలా కాదు.